Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఫిష్ చేపలు క్లీన్ చేస్తున్నారనమాట. సో గాజులు తిన్నాక వెళ్ళామని ఒక వీడియో అయితే పెట్టాను కదా, అక్కడ నుంచి వచ్చేటప్పుడు చేపలు కూడా తీసుకొచ్చామని చెప్పాను కదా. సో అవే అనమాట. ఆ చేపలు అయితే మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. అక్కడ క్లీన్ చేసి ఇవ్వలేదండి, అలాగే ఇచ్చేసారు. జస్ట్ వాటర్లో నుంచి తీసి ఇచ్చారనమాట, చాలా ఫ్రెష్గా. ఇంకా ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నారనమాట. మొత్తం ఆయననే చేశారు, నాకైతే అస్సలు రాదండి చేపలు క్లీన్ చేయడం. అండ్ ఇక్కడ చేపల ఫ్రై కోసం మసాలా అయితే రెడీ చేస్తున్నాను. అండ్ ఈ రెసిపీ మా హస్బెండ్ రెసిపీనే. సో నేనైతే Fish fry ఇలా చెయ్యను, సో నేను సింపుల్గా చేసేస్తాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఎండుమిర్చి, ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, సో ఇవన్నీ వేసి అయితే నేను ఫ్రై చేస్తున్నాను. డ్రై రోస్టే చేస్తున్నాను, ఇక్కడ ఆయిల్ ఏమీ వేయలేదు. సో అలాగే రెండు యాలకులు కూడా వేసాను. రెసిపీ చెప్తున్నాను, ఓకేనా. ఇవి బాగా వేయించుకున్న తర్వాత మంచి అరోమా వస్తుంది కదా, ఆ తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి వీటిని బాగా పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది టోటల్గా కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా. అలాగే ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని అలాగే ఒక నిమ్మరసం అనమాట, ఒకటి ఒకటి నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండేసుకొని అది మొత్తం సరిపడినంత వాటర్ వేసుకొని ఇంకా చేపలకి అయితే మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, చేపలు అయితే క్లీన్ అయ్యి వచ్చేసాయి. ఇక్కడ ఒక సిక్స్ చేపలు అయితే ఇలాగే పెట్టేశారనమాట. సో మా పిల్లలు అలాగే కావాలి, కట్ పీసెస్ వద్దు, కట్ చేసి వద్దు అంటుంటే ఇంకా అలాగే పెట్టేశారు ఒక త్రీ ఫోర్. సో ఇంకా ఈ మసాలా పట్టిస్తున్నారనమాట చేపలకి. సో ఇక్కడ చూడండి, లెమన్ కూడా పిండేసి అందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా వన్ టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేశారు. కార్న్ఫ్లోర్ ఆప్షనల్ అండి, అవసరం లేదనుకుంటా నేనైతే. సో కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, చేపల్ని బాగా క్లీన్ చేసుకొని ఇంకా లోపల బయట మొత్తం మసాలా పట్టించాలి. బాగా పట్టించి కాసేపు పెట్టేయండి, వన్ అవర్ అలా పెట్టేస్తే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో ఇలా బాగా మసాలాలు పట్టించిన తర్వాత ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అంతే. ఇంకా చాలా ముళ్ళు అయితే చాలా ఉన్నాయండి. అంటే తినే వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ మాలాగా యావరేజ్గా తినే వాళ్ళకి మాత్రం చాలా కష్టం అన్నమాట. ఇలాంటి చేపలు తినడం అయితే అసలు ఉన్న కాస్త కూస్త ఇంట్రెస్ట్ కూడా దొబ్బేస్తుంది, పోతుందన్నమాట. సో అందుకనే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొద్దిగా ముళ్ళు లేని చేపలు తీసుకుంటే మంచిది అని నా సజెషన్ అనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా మన చేపలు అయితే రెడీ అయిపోయాయి, తినేసాము. అక్కడికి ఆ వ్లాగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో వ్లాగ్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఇంకా మా అన్నయ్య, మా అన్న వాళ్ళ కొడుకు అనమాట. పక్కన అక్కడ గోట్ హెడ్ పట్టుకొని కూర్చున్నాడు కదా, కాలుస్తున్నాడు. ఆ బాబు వచ్చేసి మా అన్న వాళ్ళ కొడుకు అనమాట. అక్కడ వాళ్ళ భార్య అంటే మా అన్న వదిన వాళ్ళ కొడుకు అక్కడ. ఇంకా మా హస్బెండ్ కూర్చున్నాడు చూడండి. ఇంకా మా హస్బెండ్ పక్కన ఉన్న పాప వచ్చేసి మా చిన్నన్నయ్య కూతురు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ హెడ్ అయితే కాలుస్తున్నారండి. ఇక్కడ మా హస్బెండ్ అలాగే ఆ బాబు కూర్చొని, మా అన్న వాళ్ళ కొడుకు కూర్చొని కాలుస్తున్నారనమాట. ఆ పాప వచ్చి చూస్తుంది ఎందుకు ఇలా చేసేస్తున్నారు దాన్ని అని. సో ఇక్కడ వీడియో షూట్ చేస్తూ ఇంకా ఒకటే ఆ బాబు అయితే నవ్విస్తూ ఉంటాడనమాట అసలుకి. ఇలా కాలుస్తూ ఉంటే నేనేం చెప్పానంటే, నేను ఫోన్ నెంబర్ ఇచ్చేస్తానులే, ఎవరికైనా ఇలా కావాలన్నప్పుడు నీకు ఫోన్ చేస్తారు అని. అలాగే కామెడీ చేసుకుంటూ ఇంకా నవ్వుకుంటున్నాం అనమాట అప్పుడు. ఇంకా ఇక్కడ చూడండి ఈ పాప ఎలా చూస్తుందో, అస్సలు భయపడకుండా చూస్తుందన్నమాట. సో ఇంకా mutton so mutton cutting video కూడా పెట్టానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా వీడియోస్ చూస్తుంటారు కదా అలాంటి mutton cutting వీడియోస్, ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కువగా చూస్తుంటారనమాట అలాంటి mutton fish cutting, mutton cutting ఇలాంటివి. అండ్ ఇంకా మా ఆయన ఆర్మీ కదా, సో అక్కడ యూజ్ అవుతుందని అలాంటి వీడియోస్ అయితే ఎక్కువ చూస్తూ ఉంటారనమాట. ఇంకా పాపం ఆర్మీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి కదా, ఫుడ్ అయినా కానీ, కుకింగ్ అయినా కానీ, కటింగ్ అయినా కానీ వాళ్ళే చేసుకోవాలి. ఇంతకీ ఆర్మీ వాళ్ళ కష్టం అస్సలండి, నిజంగా చాలా గ్రేట్ అనమాట వాళ్ళైతే. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బాబు అయితే చిన్న బాబుయే కానీ ఎలా కట్ చేస్తున్నాడు చూడండి అసలుకి మటన్. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మమ్మీ కూర్చొని ఉందన్నమాట పక్కన. ఇంకా ఈ వీడియో నేను ఎప్పుడు షూట్ చేశాను, ఎందుకు షూట్ చేశాను అనేది అనుకుంటూ ఉండొచ్చు మేబీ, కానీ నేను మెమోరీస్ ఉండిపోవాలి ఎప్పటికీ అని అయితే వీడియో షూట్ చేస్తున్నానండి. సో మా వదిన ఏమో కిచెన్లో పని చేసుకుంటుంది, ఏమో అవి ఇవి కావాల్సినవన్నీ ఇస్తుందన్నమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళకి రిలేటివ్స్కి వాళ్ళకి ఫోన్లు అయితే చేసి చెప్తుందన్నమాట. సో అవసరం అనుకుంటూ ఉండొచ్చు మేబీ ఇది ఎందుకు చేస్తున్నామని తెలిసిన వాళ్ళు వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడం అవసరమా అని అనుకుంటూ ఉండొచ్చు, కానీ నాకు ఒక మెమొరీ లాగా ఉండిపోవాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో అంతే కదండి, ఈ బాధ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు అర్థమైనట్లు పక్కన వాళ్ళకు అర్థం కాదు. ఎంత చెప్పినా వేస్టే, జస్ట్ అందరూ చెప్తారు కానీ వాళ్ళ ఫీలింగ్ అనేది వాళ్ళు రియలైజ్ అవ్వలేరు కదా, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవే. సో అందుకనే నేను ఎవరు ఏమైనా ఎవరేమైనా అనుకోని అని నేనైతే ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను, ఇంకా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని కట్ చేస్తున్నాను కదా, మా చిన్నన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు అనమాట. వాళ్ళ అన్నయ్య కూడా ఆర్మీలోనే ఉండేవారు, కానీ ఇప్పుడు వచ్చేసారు. ఇంకా సమ్ ఇయర్స్ చేసి అయితే కొన్ని ఇయర్స్ చేసి వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు అనమాట ఇక్కడ కట్ చేస్తున్నారు. పాపం మా మమ్మీ వాళ్ళకి ఎప్పుడు చికెన్ కావాలన్నా ఇంటికి హోమ్ డెలివరీ చేస్తారండి. ఎప్పుడు ఎంత బిజీగా ఉన్నా కానీ హోమ్ డెలివరీ చేస్తారనమాట, ఒక్క ఫోన్ చేయగానే. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మమ్మీ వదిన ఇంకా ఆకుకూరలు ఉంటాయి కదా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవన్నీ వలుచుకుంటూ కూర్చే కూర్చున్నారనమాట. ఇంకా నేనైతే వీడియో తీయడంలో బిజీ ఉన్నాను. నిజమండి, ఇలా యూట్యూబ్ ఉన్న వాళ్ళు చిన్న చిన్నవన్నీ ఇలా వీడియో షూట్ చేసి పెట్టుకుంటే జ్ఞాపకంగా ఉండిపోతాయి కదా. ఇంకా ఫోన్ గ్యాలరీలో అయితే ఎప్పటికప్పుడు డిలీట్ అవుతూ ఉంటాయండి, నాకైతే ఉండవు అనమాట. అందుకనే ఇక్కడ వీడియో షూట్ చేసి పెడుతున్నాను. సో చూడండి అస్సలు ఎన్ని ఆర్గన్స్ ఉన్నాయో, నేను ఎప్పుడు ఎంత క్లోజ్ చూడలేదన్నమాట. ఇంకా ఇది మటన్ కట్ చేసేటప్పుడు అంటే చాలాసార్లు చేశారు, కానీ ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఇంట్రెస్టింగ్గా చూసేదాన్ని. కానీ ఇంకా తర్వాత భయం వేసేది నాకైతే. ఇంకా పక్కన అస్సలు అక్కడ ఉండేదాన్నే కాదు, బయట వెళ్ళిపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఎందుకో ఇంకా వీడియో షూట్ చేద్దాంలే అనిపించింది. ఇంకా బయట మా అత్తయ్య వాళ్ళేమో ఉప్మా చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ కోసం. ఇంకా లెమన్ రైస్, పచ్చడి, అలాగే ఉప్మా చేస్తున్నారు. ఇంకా మా చిన్నన్నయ్య చిన్నత్తయ్యకైతే ఇంకా కాలిందనమాట పాపము, ఎంత అసలుకి బర్న్ అయిందండి. ఇక్కడ చేసేటప్పుడు ఉప్మా కుక్ అవుతూ ఉంటుంది కదా, అది ఉప్మా వేసిన తర్వాత అప్పుడు కొద్దిగా పడింది చెయ్యి పైన, చెయ్యి మీద పడి ఇంకా పాపం అసలుకి ఎంత లావు వచ్చిందంటే ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళి చూపించుకున్నారంట, ఆయింట్మెంట్స్ రాస్తున్నారు. పాపం అండి, అసలు ఎంత పెయిన్ ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ చూడండి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంకా గోట్ హెడ్ కూడా ఏమంటారు కాల్చి పెట్టేశారనమాట పక్కన. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య కొడుకు, ఇక్కడ చిన్న అన్నయ్య కొడుకు అనమాట, ఎల్లో ఇక్కడ జాకెట్ వేసుకున్న బాబు. సో ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care and bye. Thanks for watching.